Yeko of his cause. నమ్మరు తృప్తి ఎట్ట ఉలగతలు వాడుగరు అనోక తృప్తి లేని లోకంలో జీవిస్తున్నాము ఎదు వందాలు పోదాదు ఎందు సులకుడి నెలయలే వాడుగరు ఎది వచ్చినా మనకు చాలదు అన్న ఒక పరిస్థితిలో జీవిస్తున్నాం నల్ల మనిదలకు నన్మేగలు వందు సేరువదలి తామదం ఆగరదు మంచి జనులకు వాళ్ళకు మంచి వాళ్ళ జీవితంలో జరిగేదానికి ఆలస్యం అవుతుంది ఇకి కాలేలు కూడా ఉంగల హృదయతలే పల కుడపంగలు ఈ ఉదయ కాలంలో మీ హృదయంలో కూడా ఎన్నో కొన్ని బాధలు ఉన్నాయి తృప్తి ఎట్ట సిలా

நீதி கொடைவார்கள்ச்சு திருப்தி அடைவதற்கு அலகே திருப்தி அநீதியும் நீதி உந்தே அநீதி உந்தேன் நீதியான செய்ய முற்படும் போது நீதி கொறக்கு ஆக்கலி தப்பு உறுதி எடுத்துக்கொள்ளும் போது நாங்க

இன்னைக்கு ஆண்டவர் சொல்லுகிறார்

ఇప్పుడు చూస్తున్నారు శరీరే తృప్తి వాళ్ళ శరీర సుఖంలో వాళ్ళకి ఆరోగ్యంలో తృప్తి లేదు వాళ్ళకున్న ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి తృప్తి తృప్తి వాళ్ళ ఖర్చులలో వాళ్ళకి తృప్తి లేదు తృప్తి వాళ్ళ కుటుంబ పరిస్థితుల్లో వాళ్ళకి తృప్తి తృప్తి వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళకి తృప్తి లేదు జనంగలే తృప్తి మిగతా వాళ్ళతో ఉన్న సంబంధాలలో వాళ్ళకి వాళ్ళు దిగులుగా ఉన్నారు తర్వాత భయపడుగారు వాళ్ళని తప్పు చేసేస్తారు అని దిగులుతో ఉన్నారు నాయములు కోపతులు తవరు సేదు విడువేనో అని ననకిరారు తెలియకుండా కోపంలో తప్పు చేసేస్తామని బాధపడ కాలు విడుదల పుది బలమే కుడిపీరాదు ఈ ఉదయకాలంలో వాళ్ళకు ఒక కొత్త బలాన్ని సలహ నీ ఇన్వేల్ పసి కుడిపీ నీతి కొరకు ఆకలి దప్పులు కలగాలగా మార్చి నీది ఇన్ మేల్ తాగుతే నీతి మీద దాహం దాన్ని తీసుకుని నీది పసియం తాగము ఉండటం వాళ్ళకి ఆకలి దప్పులు నీతి మీద ఉండని అదనము திருப்திண்ட திருப்தியான வாழ்க்கையை கட்டளை கொடுக்கிறேன் என்று கருத்து சொல்லுகிறார் விஜயம் செய்ய நினைவுகள் நல்லது நடக்கும் மஞ்சே செய்யல ஆசிச்சண்டி மஞ்சள் நல்ல விசுவாசத்திலே உறுதியாக தருத்திருங்கள் கருத்து உங்களுக்கு నన్మే సయమల విడమటార్ మంచి విశ్వాసంలో అలాగే ఉండండి మీకు తప్పకుండా మంచి జరుగుతుంది అప్పుడే ఈ ఆశీర్వాదం వంద సేరుదాక ఇలాంటి ఆశీర్వాదాల వాళ్ళ మీద ఒక్కచి కుమ్మరించబడని యేసుక్రీస్తువి నామతల్ జపిక్రోం పిదావే ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం నాయనా ఆమేన్ ఆరా ఉన్నై కలకు கஷ்டத்தால் உன் கண் சொரியூ கசந்த மாறா உன்னை கலக்கும் கஷ்டத்தால் உன் கண் சொரியூ பின் திரும்பி சோர்ந்திடாதே நன்மை அருள்வார் முன் சொல்லுவாய் பின் சோர்ந்திடாதே நன்மை யாருள்வாய் பின்சல்லுவாய் பயப்படாதே கலங்கிடாதே பாரில் ஏசு காத்திடுவார் பயப்படாதே கலங்கிடாதே பாரில் ஏசு காத்திடுவார் പരമകർവായ് പരമനോതിവായ് പരമനോതി മുഹമ്മദ് അബ്ദുല്ലാ സെക്കൻഡ് ഓപ്പോസിറ്റ് ഇന്റർനാഷണൽ കിടക്കം ഷേപ്പോക് Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp nine one nine eight four one two seven one eight five eight, 71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.